ఉమ్మడి వరంగల్ జిల్లా, ఉమ్మడి అదేవిధంగా భాగంగా ఉన్న జనగామ జిల్లాలో కూడా చాలా పంట నష్టం జరిగింది. వరి పైర్లు మొత్తం కూడా పొట్టకొచ్చినాయి కానీ కోతకొచ్చినాయి కానీ మొత్తం కింద పడిపోయినాయి.
అన్న జర సేమ్ కనువా.
కోసిన వరి ధాన్యం మొత్తం కూడా కల్లాలకు వస్తే ప్రభుత్వ నిర్వాహకం వల్ల ఆ పంటను కొనకపోవడం వల్ల మొత్తం కూడా పంట నీళ్ల పాలైంది, ధాన్యం తడిసిపోయింది. మేము ఈ ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం, ఎక్కడైతే కేంద్రాలు వరి ధాన్య కేంద్రాలు ఓపెన్ చేసిండ్రో ఆ కేంద్రాల్లో ఖచ్చితంగా టార్పాలిన్లు కావాల్సినంత టార్పాలిన్లు ఏర్పాటు చేయాలి.
దాదాబాయ్ టెంట్ లేపు.
రెండవది, ఆ తడిసిన ధాన్యాన్ని గత ప్రభుత్వం ఏ విధంగానైతే కొన్నదో ఈ ప్రభుత్వం కూడా ఖచ్చితంగా కొని పార్బాయిల్ రైస్ మిల్లుకి ఇచ్చినట్లయితే ఇబ్బంది జరగదు. పోయినసారి పన్నెండు వందల కోట్ల రూపాయలు పెండింగ్ లో ఉన్నాయి, బకాయిలు ఉన్నాయి.
నువ్వు సెంటర్ పోవాలి.
ఏదైతే ఐదు వందల రూపాయలు బోనస్ ఇస్తామన్నారో ఆ బోనస్ కూడా పన్నెండు వందల కోట్లు తప్పనిసరిగా వెంటనే ఇవ్వాలని కూడా కోరుతున్నాం. మొక్కజొన్న రైతుల యొక్క బాధ వర్ణనాతీతం. మొక్కజొన్న ఒక క్వింటాల్ ఒక ఎకరానికి ముప్పై క్వింటాలు పండుతున్నది ఇప్పుడు. కానీ ప్రభుత్వం పద్దెనిమిది క్వింటాలు మాత్రమే కొంటా అని చెప్పేసి అంటున్నారు. మరి మిగతా పన్నెండు క్వింటాలు ఎవడు కొనాలి? కాబట్టి ఖచ్చితంగా ముప్పై క్వింటాలు కొనాలని చెప్పి ఈ ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. ఏలు ముద్ర కావాలంటే దానికి ఇవాళ పంట పండించే రైతు తన చేతనైతే పండిస్తాడు, లేకపోతే కౌలుకి ఇస్తాడు. కౌలు రైతులను ఆదుకుంటామని చెప్పేసి అలా కౌలుకి ఇస్తే నేను కొననని చెప్పేసి కౌలు రైతుల నడ్డి మీద కొడుతున్నది ఈ ప్రభుత్వం. కాబట్టి మొక్కజొన్న రైతులు ఎంత పండిస్తే అంత కొనాలి. అదేవిధంగా ఖచ్చితంగా వేలిముద్రలని చెప్పేసి కఠిన నిబంధనలు పెట్టి తొలగించాలి. పత్తి గురించి చెప్పాల్సిన అవసరం లేదు. దరిదాపుగా ఎకరానికి పది క్వింటాలన్నా పండేది. ఇవాళ అకాల వర్షాలు సమయానికి లేకుండా మిగతా సమయంలో పండడం వల్ల మూడు నుండి ఐదు క్వింటాలే పండుతా ఉన్నది. ఆ మూడు నుండి ఐదు క్వింటాలు పండేది కూడా మాయిశ్చరు పన్నెండు శాతం లేదని చెప్పేసి నాలుగు వేలు, ఐదు వేలు, ఆరు వేలు ఇస్తున్నారు. ఎనిమిది వేల రూపాయలు ఇవ్వాలంటే వాళ్ళు ఇచ్చేది ఐదు వేల రూపాయలు, ఆరు వేల పండేది మూడు క్వింటాలు, ఐదు క్వింటాలా.
ఇది పెట్టు, మూతి కూడా పెడుతున్నావు.
అది కూడా ఇవాళ నిన్న జరిగిన మొంథా తుఫానికి నల్లబడ్డది. కాబట్టి వెంటనే ఆ పత్తిని కూడా సీసీఐతోని ఈ ప్రభుత్వ మంత్రులకు చేత కావట్లే, వ్యవసాయ శాఖ మంత్రికి అర్థం కావట్లే, రెవెన్యూ శాఖ మంత్రి జన్మదిన దానిలో హాయిగా సెలబ్రేషన్ చేసుకుంటా ఉన్నాడు. మొత్తం కూడా మూడు జిల్లాల్లో, ఉమ్మడి వరంగల్ జిల్లా, ఉమ్మడి నల్లగొండ జిల్లా, ఉమ్మడి ఖమ్మం జిల్లాలో పంట నష్టం జరిగింది. నాలుగున్నర లక్షల ఎకరాల పంట నష్టం జరిగితే ముఖ్యమంత్రి రాడు, మంత్రులు రారు, ఇన్ఛార్జ్ మంత్రి రాడు. ముఖ్యమంత్రి ఏమో మొత్తం కూడా అక్కడ సినిమా యాక్టర్లతో చిందులు వేస్తా ఉన్నాడు. మా ఇన్ఛార్జ్ మంత్రి, ఖమ్మం జిల్లా మంత్రి, ఇక్కడ ఇన్ఛార్జ్ మంత్రి బర్త్డే సెలబ్రేషన్ చేసుకుంటా ఉన్నారు. ఇక జిల్లా మంత్రులు అయితే రౌడీలను ఎంటేసుకొని అక్కడ ప్రచారంలో మునిగి తేలుతా ఉన్నారు. ప్రజలను గాలి వదిలిపెట్టేసిండ్రు. మొత్తం కూడా దైవాధీనం అయిపోయింది. కాబట్టి పంట నష్టం చేసి గతంలో పంట నష్టానికి కూడా ఇంతవరకు పైసలు ఇవ్వలే. ఆ పంట నష్టం పైసలు ఇవ్వాలని అధికారుల దగ్గరికి వస్తే అధికారులు రిప్రజెంటేషన్ తీసుకోవడానికి కూడా భయపడతా ఉన్నారు. మాకు తెలుసు, మా కలెక్టర్లు అందరూ బాగానే ఉన్నారు ఇక్కడ. ఆ కలెక్టర్ దగ్గర ఏమైనా చేద్దామంటే పైసలు లేవు. ఉత్సవ విగ్రహాలు అయిపోయింది కలెక్టర్లు అందరూ. పైసా ఉండదు, మంచిగా మాట్లాడతారు, చెప్పినాం సార్ అంటారు. గానుగపాడు బ్రిడ్జి రెండు సంవత్సరాల నుంచి రిపేర్ చేయమంటే పోయినప్పుడు అలా రెండు లక్షలు, మూడు లక్షలు, ఐదు లక్షలు పెట్టి మట్టి పోస్తా ఉన్నారు. మట్టి పోసిన తెల్లవారే కొట్టుకోపోతుంది. మళ్ళా రెండు లక్షలు, మూడు లక్షలు. ఐదుగురు మంత్రులకు రిప్రజెంటేషన్ ఇచ్చినాం. కోమటిరెడ్డి వెంకటరెడ్డి ఆర్అండ్బి మినిస్టర్ అని ఇచ్చినాం. ఇన్ఛార్జ్ మినిస్టర్ పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారికి ఇచ్చినాం. మరొక ఇన్ఛార్జ్ మినిస్టర్ కొండా సురేఖ గారికి ఇచ్చినాం. పిఆర్ మినిస్టర్ సీతక్క గారికి ఇచ్చినాం. చివరికి నలుగురు మంత్రులదే నడుస్తలేదా, నీదే నడుస్తుందట అని చెప్పేసి భట్టి విక్రమార్క గారికి మొన్న నేను యాక్సిడెంట్ అయితే కుంటుకుంటూ పోయి అక్కడికి ఇస్తే కూడా ఎందుకు గంట సేపట్లో చేస్తా అన్నారు. గంట పోయింది, రోజులు పోయినాయి, సంవత్సరాలు పోయినాయి, ఇంతవరకు గానుగపాడు బ్రిడ్జి మీద తట్టెడు మట్టి పోయలే. ఈ విధంగా ఉన్న ప్రభుత్వం దున్నపోతు మీద వర్షం పడ్డట్టున్నది. అదేవిధంగా పశువుల నష్టం జరిగింది. నర్మెట్ల వెల్దండలో ఎనభై జీవాలు చచ్చిపోయినాయి, మనుషులు చచ్చిపోయినరు. వాళ్ళందరికీ కూడా ఖచ్చితంగా పంట నష్టం కానీ, మనుషుల నష్టం కానీ, జీవాల నష్టం కానీ, పశువుల నష్టం కానీ ఎన్యూమరేట్ చేయాలి, వెంటనే ఇయ్యాలి. ఇయ్యపోయిన తర్వాత వారం రోజుల్లో ఈ కలెక్టరేట్ ని ముట్టడిస్తాం, కలెక్టరేట్ ధర్నా చేస్తాం, కలెక్టరేట్ ద్వారా ప్రభుత్వాన్ని తెలియజేస్తామని చెప్పి కూడా హెచ్చరిస్తా ఉన్నాం. ప్రజల యొక్క నష్టాలు తెలుసుకొని వాళ్ళు చేయాల్సిన ఈ ప్రభుత్వం ఖజానాకు పైసలు వస్తే చాలు ఆ మొత్తం కూడా బందిపోట్లా తయారైన మంత్రులు బందిపోట్లా తయారై ఖజానాలో పైసా వస్తే చాలు చేసిన పనులకు బిల్లుల రూపంలో తీసుకుంటున్నారు, చేయని పనులకు ఆరీ రూపంలో తీసుకుంటున్నారు, కొత్త పనులకు మొబిలైజేషన్ రూపంలో తీసుకుంటున్నారు. పైసలు తీసుకోవడానికి అనేక రూపాల్లో ఈ మంత్రులు బందిపోట్లా తయారై మొత్తం ఈ యొక్క రాష్ట్రాన్ని పదేళ్ల నుంచి ఇలా మంచిగా చేసుకున్న రాష్ట్రాన్ని మొత్తం దోచుక తింటున్నారు. కనీసం ఇంత నష్టం జరిగితే కూడా నిన్న వచ్చిందా అంటే వచ్చిండు, పోయిండా అంటే పోయిండు. ముఖ్యమంత్రి చూడటానికి టైం లేదు, అక్కడ పోయి రౌడీలతో ఊరేగుతా ఉన్నాడు.
కాబట్టి ఖచ్చితంగా ఈ ప్రభుత్వాన్ని హెచ్చరిస్తా ఉన్నాం. మొత్తం కూడా ప్రజల యొక్క నష్టాన్ని నువ్వు సరిగ్గా చేయకపోతే నీకేం చేయాలో ఖచ్చితంగా ప్రజలు బుద్ధి చెప్తారని చెప్పి తెలియజేస్తా ఉన్నాం. ములుగు గాని గోదావరికి వరదలు వచ్చినప్పుడు తుఫాన్ వస్తుందని చెప్పేసానంటే తుఫాన్ వస్తుందని చెప్పేసానంటే కేసీఆర్ గారు మూడు రోజుల ముందే మంత్రులందరినీ కూడా మొత్తం కూడా ఇదే మంత్రి గారిని ఏటూరు నాగారం పంపించిండ్రు. ఎర్రబెల్లి దయాకర్రావు గారు ఆ రోజు పిఆర్ మినిస్టర్ గా ఉంటే, అదే విధంగా సత్యవతి రాథోడ్ గారిని ములుగు పంపించిండ్రు, పువ్వాడ అజయ్ గారిని భద్రాచలం పంపించిండ్రు.
మరి మూతికాడ.
ఇవాళ ఒక్క మంత్రి కూడా మూడు రోజుల ముందు ముందు నుంచి చెప్తుంటే కూడా ఒక్క మంత్రి కూడా ఎక్కడ కూడా జిల్లాలో కానీ ఎక్కడ కానీ లేడు. రెండోది, ఆనాడు పంట నష్టం జరిగిందంటే ఒకటే రోజు ముఖ్యమంత్రిగా ఉన్న కేసీఆర్ గారు ఖమ్మం జిల్లా, మహబూబాబాద్ జిల్లా, వరంగల్ జిల్లా, పెద్దపల్లి జిల్లా, కరీంనగర్ జిల్లాపై రైతుల్ని ఓదార్చి పంట ఎంత నష్టమైనా కూడా ఆనాడు ఐదు ఐదు వేలు ఆరు వేలు ఉంటే ఇవాళ పదివేలు చేసింది కూడా కేసీఆర్ గారే. భారత దేశంలో ఎక్కడ లేరు. నాలుగు వేలు ఐదు వేలు ఆరు వేలు ఉంటే పదివేలు చేసిండ్రు. కాబట్టి ముందు హెచ్చరించినా కూడా ఈ ప్రభుత్వం పట్టించుకోలే, మంత్రుల్ని పంపించలే, అంచనా చేయలే. అది మీరు దయచేసి అర్థం చేసుకోవాల్సిందిగా నేను కోరుతున్నాను.